ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో సంచలనంగా మారిన పేరు తురక కిషోర్. ఈయన గారి కేసు సుప్రీంకోర్టు నుంచి హైకోర్టు దాకా పూర్తిగా ఈయన కేసు వాదనలే ఇప్పుడు సంచలనంగా మారాయి. తురక కిషోర్ ఎవరంటే, ఈయన గారు మాచర్ల మున్సిపాలిటీ వైస్ చైర్మన్, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాజీ ఎమ్మెల్యే మరియు సోదరుల ముఖ్య అనుచరుడుగా ఈయనకు గుర్తింపు ఉంది. అయితే ఈయన గారు ఏ విధంగా అయితే పెద్ద కట్ట తీసుకొని బుద్ధా వెంకన్న తదితర తెదేపా నాయకుల మీద దాడి చేశారు, కారు అద్దాలు పగలగొట్టారనే వీడియో ఫుటేజ్ వైరల్ అవుతుందో ఆ కేసులో ఈయన్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఈయనను నిన్న గుంటూరు కోర్టు విడుదల చేసిన తర్వాత కూడా మళ్ళీ వెంటనే రెంటచింతల పోలీసులు ఇంకో కేసు అని చెప్పి అరెస్ట్ చేయడం జరిగింది. దానిపై హైకోర్టు సీరియస్ అయిందని తెలుస్తుంది. అసలు ఈ కిషోర్ మీద ఎన్ని కేసులు ఉన్నాయి? ఆల్రెడీ 12 కేసులు ఉన్నాయని, అవన్నీ అక్రమం అని చెప్పి Ysrcp న్యాయవాది వినిపించగా, కోర్టు అసలు పల్నాడు ఎస్పీ గారికి ఈయన మీద ఎన్ని కేసులు ఉన్నాయి, ఈయన గారిని వెంట వెంటనే బెయిల్ ఇవ్వడం, అరెస్ట్ చేయడం ఎందుకు చేస్తున్నారు, అసలు ఎన్ని కేసులు బుక్ చేశారు, ఎన్నిసార్లు బెయిల్ ఇచ్చారు, ఆ కేసు ఏదైతే 14 నెలల గతంలో ఉన్న కేసు ఇప్పుడు ఎఫ్ఐఆర్ అవ్వడం, అరెస్ట్ అవడం ఏంటి, వీటన్నిటిని వివరించడం అని చెప్పడం జరిగింది. మీ అందరికీ తెలిసిందే, Ysrcp పార్టీ ఏదైతే వారి కార్యకర్తలకు, అభిమానులకు, నాయకులకు కూటమి ప్రభుత్వం తెదేపా, జనసేన, బీజేపీ ఇబ్బందులకు గురి చేస్తుందని అటు హైకోర్టు, సుప్రీంకోర్టు ప్రతి ఒక్క చోట సవాల్ చేయడం మనం చూసాము. మరిన్ని వీడియోస్ మరియు అప్డేట్స్ కోసం Advocate sadiq Shaik YouTube channel ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.